నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మణికంఠ అయితే లేచి నిలబడుతుండండి. అది మీకు చూపిస్తే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని లేచి నిలబడి రెండు అడుగులు వేస్తున్నాడు. చూ చూపిస్తున్నాను చూడండి. హాయ్ చెప్పు మణి.
హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
పిరికిలతో పట్టుకో, స్టాండ్ పట్టుకో.
నేను చేస్తున్నాను చూడండి.
చూడండి, లేస్తుండు మణికంఠ. మంచిగా లేచి నిలబడుతుండు, నిలబడి నడుస్తుండు మంచిగా. నేను ఇందాక టీ తాగుతుంటే ఆయన అంతలో ఆయననే లేచి నిలబడి అడుగులేస్తున్నాడు చూడండి మీ మణికంఠ. ఏయ్ స్టాండ్ పట్టుకోనా? చిన్న అడుగులు వేస్తుండండి ఇప్పుడిప్పుడే. వంగు వంగుతేనే వస్తాయండి, వంగుతున్నాడు. స్ట్రైట్గా అంటే కొంచెం పర్వాలేదు. అంటే ఒక్కడు నడిచినప్పుడు మనం కొంచెం సపోర్ట్ ఉంటే
నేను ఎలా నడుస్తున్నానండి చెప్పండి. నాకేమి ఇబ్బంది లేదండి. మీరు అలా ఏమనుకోకండి.
అసుంట పోయి ఇలా వచ్చి కుర్చీలను అయితే కూర్చుంటున్నాడు అండి మణికంఠ. చూడండి కూర్చుండు, ఎలా కూర్చుండండి. ఇప్పుడు సిట్టింగ్ స్టాండింగ్ చేశాడు మణికంఠ.
అదో
సిట్టింగ్ స్టాండింగ్ మణికంఠ.
అది పట్టుకోపో, అది ఉంది.
ఓకేనా? అంతే అంతే అంతేలే, నేను చెప్తా ఆగు. చిన్నగా సైకిల్ దొక్కుతారు కదనండి ఒక కాలుతోటి డేక్కుంటా, అట్లా ఇప్పుడు మణికంఠ లేవడం అయితే నేర్చుకుంటుండు. చిన్నగా చిన్నగా లేవడం ఇట్లా ట్రై చేస్తుంటే ఇక తొందర వస్తుందని. మళ్ళీ మళ్ళీ ఒకసారి చూడండి, కొంచెం అట్లా ముడ్డి లేపితే నిలబడ్డం అయితే వస్తుంది. చూసిర్రా, రెండుసార్లు ట్రై చేసిండు, మూడోసారి నిలబడతాడు. అట్లా కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేస్తాడండి ఏదైనా సరే. చక్కగా మణి చక్కగా కూర్చో కూర్చో. ఓకే అండి, ఎలా కూర్చుండో మణికంఠ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రేపటి వీడియోతో మీ ముందుకు వస్తామండి. ప్లీజ్ అండి, ఫుల్ వీడియో వాచ్ చేయండి, ఎందుకంటే స్కిప్ చేయకోకుండా చూడండి వీడియోస్. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి మణికంఠ వీడియోస్. ఓకే అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thanks.